ఒక సెషన్ పెట్టారు వాళ్ళు పూర్తిగా మా మంత్రి నాద్రి మనోహర్ గారి ఆధ్వర్యంలో వాళ్ళు చెప్పింది వింటే భయం వేసింది అందులో మరీ ఒకరు చెప్పింది నా పొలంలో నీ మొఖం ఎందుకు నా తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తి నా తాతలు ఇచ్చిన ఆస్తిలో మీ మొఖం ఏంటి ఇందులో మా తల్లిదండ్రులు స్వార్జితం వాళ్ళ కష్టార్జితం ఈ ముఖ్యమంత్రి ఫోటో ఏంటి పొలాల్లో సరిహద్దు రాయల్లో మీ ముఖాలు ఏంటి ఇది ఎటులిపోతుంది మీరు ఎవరేం చేయరా అని చెప్పి వాళ్ళు నన్ను నిలదీస్తే చెప్పి నేను సాధ్యమైనది చేస్తున్నాం తీసేస్తామని చెప్పి ఆ రోజు అది విశ్వాసమే నమ్మకమే కానీ ఈ రోజున అది ఒక సత్యం ఒక నిజం చంద్రబాబు గారు రాగానే ల్యాండ్ టైటింగ్ యాక్ట్ని రద్దు చేసి ప్రజలకి ఆస్తులకి భద్రత కల్పించినందుకు మనస్ఫూర్తి వారికి నా ధన్యవాదాలు తెలుపు మీరు ఊహించుకోండి నేను పిఠాపురంలో భూమి కొను కొంటే దాంట్లో అప్పటి ప్రభుత్వం మన ఆ ముఖ్యమంత్రి గారి ఫోటో ఉంది నాకు కూడా తప్పలేదు అది ఆయన నవ్వుతూ ఆయన ఫోటో ఉంది అంటే మనం కష్టపడి కొనుక్కుంటే ఆయన ఫోటోలు అసలు ఎప్పుడు లేదు ఆంధ్రప్రదేశ్ రాజముద్ర ఉండాలి అక్కడ ప్రభుత్వ ప్రతినిధి నువ్వు అలాంటి రాజముద్రని తీసేసి ఆంధ్రప్రదేశ్ రాజముద్రను తీసేసి వ్యక్తి ఫోటో పెట్టుకున్నా అంటే అది ఎంత ఒక విచిత్రమైన ఆలోచన విధానం అది అలాంటివి తీసేసి తిరిగి ల్యాండ్ టైటిల్ యాక్ట్ని అంత డ్రెకోనియన్ యాక్ట్ అది అలాంటి యాక్ట్ని రద్దు చేసి ప్రజల్లో తిరిగి నవ్వులు తీసుకొచ్చినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి నా మనస్ఫూర్తిగా నాకు కృతజ్ఞతలు ధన్యవాదాలు సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి